అందరికీ శుభ సాయంత్రం అండి. సాయంత్రం అయితే అయ్యింది. ప్రస్తుతానికైతే నేనైతే ఎద్దులనైతే మేపుకుంటూ ఉన్నాను. అయితే ఫస్ట్ టైం అని కాదు కానీ ఈ పొలం అయితే చాలా ఎక్కువ మటుకైతే గడ్డి పడిన తర్వాత ట్రాక్టర్ తోటి అయితే దున్నకాలు అయితే స్టార్ట్ చేసిండ్రు. చూపిస్తున్నా, ఒకసారి చూడండి బాగా అయిందా లేదా అని కింద కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే ఎక్కువగా గడ్డితోటి నిండిపోయిందండి ఈ పొలం అయితే, మొత్తం పత్తి చేను. అయితే ట్రాక్టర్ తోటి అయితే ఇప్పుడైతే దున్నకం అయితే స్టార్ట్ చేసిండ్రు. మీకైతే వీడియోలో పెద్దగా గడ్డి లేదు అన్నట్టుగా కనిపిస్తుందేమో కానీ మధ్యలో కొంచెం తక్కువ ఉన్న చాట్ల పొంటి మాత్రం చాలా ఎక్కువగా అయితే ఉంది. సో దీని కూలీలు పెడితే మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా డిమాండ్ అయితే అయ్యే అవకాశం ఉండదు, ఎందుకంటే కూలీలు మాత్రం చాలా ఎక్కువ అవుతుంది. సో దానికోసం అని చెప్పేసి ట్రాక్టర్ తోటి అయితే దున్నడం అయితే స్టార్ట్ చేశాడు ఈ ఈ పొలం వ్యక్తి. ఒకసారి ఎలా అయిందో పొలాన్ని అయితే చూద్దాం రండి. ప్రస్తుతానికైతే గడ్డి ఇట్లా ఉంది కదా, చాలా అంటే ఎక్కువగా. ఇప్పుడు ట్రాక్టర్ తోటి అయితే దున్నుతున్నారు, ఒకసారి చూద్దాం రండి. ఇక్కడైతే చాలా తక్కువగా ఉంది, అక్కడైతే మరీ ఓవర్గా ఉంది గడ్డి. ప్రస్తుతానికైతే ఇలా ఉంది, చూద్దాం ఇప్పుడు ఎలా దున్నుతారు అనేది. పొలానికి అయితే ఇలా అయితే ఉంది, ఒకసారి చూడండి. దున్నకం అయితే చాలా అయితే చాలా నీట్గా ఉందన్నమాట. బాగైంది కదా ప్రస్తుతానికైతే పొలం అయితే చాలా అయితే చాలా బాగైంది. సో ఇది ఓకే అండి, నాకు నచ్చినట్టుగా నాకు తెలిసినట్టుగా అయితే వీడియో అయితే తీయడం అయితే జరిగింది. సో మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ చూడండి చివరి దాకా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కింద కామెంట్ చేయండి. Thank you for watching అండి.